హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to Siddheswar silks. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నారా, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. నిన్న ఒక కస్టమర్ నా దగ్గరికి వచ్చారండి, శారీ తీసుకున్నారు. శారీ తీసుకున్న తర్వాత తను వాళ్ళ పేరెంట్స్కి తీసుకున్నారంట. సో తీసుకుని వెళ్ళింది శారీ. అక్కడికి వెళ్ళిన తర్వాత కాటన్ శారీ అండి, తీసుకెళ్ళిన తర్వాత అది డ్యామేజ్ ఉందంట. సో అమ్మాయి టెన్షన్ పడి కాల్ చేసింది, అక్క శారీకి ఇట్లా డ్యామేజ్ వచ్చింది అక్క, హోల్ పడింది అక్క, ఏం చేయాలి అంటే. ఇప్పుడు శారీ ఎవరమైనా మా డ్యామేజ్ అయిందంటే ఇప్పుడు నాకైనా బాధనే మీకైనా బాధనే కదండి. సో నేను చెప్పాను, నువ్వు తీసుకొని రా అమ్మా, ఏ డ్యామేజెస్ ఉన్నా శారీలో నేను ఆల్రెడీ నీకు చెప్పాను కదా, నేను శారీ అనేది రీప్లేస్ చేస్తాను, నువ్వు శారీని అయితే తీసుకొచ్చేసాయి అని చెప్పా. ఆ అమ్మాయి, అక్క thank you very much అక్క, అసలు నేను టెన్షన్ పడ్డాను, నువ్వు చేంజ్ చేసుకుంటావా చేంజ్ చేసుకోవా అని అన్నది. ఎందుకు చేంజ్ చేసుకోమండి, నాకు మెయిన్ ఇంటెన్షన్ ఏంది అని అంటే కస్టమర్ సాటిస్ఫాక్షన్ అండి. ఈ రోజు వచ్చేసి బాందిని శారీస్ అండి. ఇవి కూడా మన దాంట్లో చాలా హిట్ అయిన శారీస్ అని చెప్పొచ్చు. సో బాందిని శారీస్ మొత్తం బాందిని ప్రింట్ అనేది ఉంటుంది. అండ్ ఇలా మనకు మిర్రర్ వర్క్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇలా మిర్రర్ వర్క్ అనేది ప్రొవైడ్ చేశారు. సో ఇది పింక్ రెడ్డిష్ షేడ్లో ఉందండి. మొత్తం ఇలా మనకు శారీ మొత్తం బాందిని ప్రింట్ లాగానే ప్రొవైడ్ చేశారు. అండ్ బ్లౌజ్ అనేది మనకి ఇలా ఇచ్చారు, బ్లౌజ్ అనేది ఇలా ఇచ్చారు. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాకు స్క్రీన్ షాట్ తీసి పెడితే నేను అవైలబిలిటీ చెప్తానండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫర్ న్యూ కలెక్షన్. ఈ శారీ అనేది కూడా చాలా హిట్ అయిందండి. ఇందులో 6 వచ్చాయి కలర్స్. మనకు అట్ ప్రజెంట్ 2 కలర్స్ మాత్రమే అవైలబుల్లో ఉన్నాయి. ఇదొక కలర్ అవైలబుల్లో ఉంది అండ్ ఇదొక కలర్. సో ఇది కూడా చాలా సూపర్గా ఉందండి కలర్. సో ఎలాంటి లైటింగ్ లేకుండా న్యాచురల్ లైట్కి నేను చూపిస్తున్నా అండి. సో ఎలా అయితే శారీ ఉంటుందో సేమ్ మీకు అలానే వస్తుంది శారీ అనేది. శారీ అంతా ఇలా ఉంటుంది. సో శారీ అంతా ఇలా ఉంటుందండి. ఇది బ్లౌజ్ పార్ట్. మనకు పళ్ళు పార్ట్కి కూడా మిర్రర్ వర్క్ అనేది ప్రొవైడ్ చేశారు. Cut work border and mirror work అనేది ప్రొవైడ్ చేశారు. సో ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ షాట్ తీసి పంపిస్తే నేను అవైలబిలిటీ చెప్తాను. So thank you very much for your love and support.